అవును, చేత్తో. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి, ఫ్రెండ్స్, మరి బిగ్ సైజులో ఉన్నటువంటి, ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, దూడలు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, దూడల యొక్క వెనక భాగం, ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి వీటి కాళ్ళ భాగాలు కూడా చూస్తున్నారండి. ఏనా, మనవేనా?
మనమేనా, మనమే.
ఏం చెప్తున్నా కాడి రేటు?
1.30.
1.30. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారండి. ఎన్ని పళ్ళతో ఉన్నాయి రెండు?
నాలుగు నాలుగు బళ్ళు.
రెండు నాలుగు పళ్ళతోనే ఉన్నాయా?
నాలుగు.
ఫ్రెండ్స్, మరి మంచి సైజు గల దూడలని చెప్పుకోవచ్చు. కేవలం రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయట. మరి గెలల భరోసా బాగున్నాయా?
బాగున్నాను, బాగున్నాను.
గ్యారంటీనా?
గ్యారంటీ.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మనం అలసందగుత్తి.
అలసందగుత్తి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి మనకు సంబంధించి ఈ వారం ఇది ఒక్క కాడేనా, ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయి, పోయినావన్నీ.
అన్ని పోయినాయి. ప్రస్తుతానికి ఒక్క కాడ ఉన్నట్టు.
ఇది
మరి ఏమైనా రైతులు ఇంటికాడికి వస్తే గిల్ల కట్టి చూసుకోవచ్చు?
చూసుకోవచ్చు.
ఖచ్చితంగా చూసుకోవచ్చు. 1.30 రేటు?
1.30.
మరి ఫిక్స్ రేట్ 1.20 పైనే మనం మాట్లాడుకోవచ్చు అటు ఇటు.
అటు ఇటు మాట్లాడచ్చు.
బేరం ఉంటుంది అంటావు. మీ నెంబర్ చెప్తాను మరి, మొబైల్ నెంబర్.
93.
93.
46.
46.
76.
76.
74.
74.
36.
లాస్ట్ 36. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 24వ తేదీ, 2వ నెల, 2023. ఫ్రెండ్స్, మరి మార్కెట్కి సంబంధించి అన్ని వీడియోల వివరాలు సేకరించి కూడా అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్, బాగున్నాయి దూడలు అయితే, మంచి లైన్లో ఉన్నాయి.